ఇజ్రాయెల్కు చెందిన గోలాన్ హైట్స్ ప్రాంతంపై ఉగ్రదాడితో పశ్చిమ ఆసియాలో పరిణామాలు ఉద్రిక్తంగా మారుతున్నాయి. ఈ దాడి చేసింది హిజ్బుల్లానే అని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. దీనికి ప్రతీకారం తీర్చుకుంటామని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చెప్పారు. తమ దెబ్బకు హిజ్బుల్లాకు చుక్కలు కనిపిస్తాయంటూ స్పష్టం చేశారు. అనుకున్నట్టే సోమవారం అర్ధరాత్రి లెబనాన్ రాజధాని బీరుట్పై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడిలో హిజ్బుల్లా కమాండర్ ఫాద్ హతమయ్యాడు. అదే సమయంలో ఇజ్రాయెల్ ప్రపంచానికి షాక్ ఇచ్చింది. సైలెంట్గా ఇరాన్ రాజధాని నగరం టెహ్రాన్లో హమాస్ చీఫ్ను మట్టుబెట్టింది. ఈ ఘటనే ఇదే అందరిలోనూ ఆందోళన కలిగిస్తోంది. ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ స్పష్టం చేసింది. మరోవైపు హిజ్బుల్లా, హమాస్ సైతం ఇలాంటి ప్రకటనలు చేస్తున్నాయి. దీంతో పశ్చిమాసియాలో యుద్ధ ఘంటికలు మోగుతున్నాయి.
బీరూట్లో హిజ్బుల్లా కమాండర్ ఫాద్ హతం, టెహ్రాన్లో హమాస్ చీఫ్ హనియే హత్య. పశ్చిమాసియా మరో యుద్ధం అంచుకు చేరింది. ఈ ప్రాంతమంతా ఇప్పుడు తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. 30వ తేదీన జరిగిన నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇజ్రాయెల్ ఏకంగా రెండు దేశాలపై దాడి చేసింది. ఈ రెండు దేశాలు మరేవో కాదు, లెబనాన్, ఇరాన్. ఈ రెండు దేశాల రాజధాని నగరాలు బీరూట్, తెహ్రాన్ను లక్ష్యంగా చేసుకుంది. బీరూట్లో హిజ్బుల్లా టాప్ కమాండర్ని హతమార్చినట్టు ఇజ్రాయెల్ ప్రకటించింది. తెహ్రాన్లో హమాస్ చీఫ్ హత్యకు గురయ్యాడు. ఈ రెండు దాడుల వెనుక ఇజ్రాయెల్ ఉన్నట్టు నివేదికలు చెప్తున్నాయి. పరిస్థితులు అత్యంత ఉద్రిక్తంగా, ప్రమాదకరంగా మారాయని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. జూలై 27న గోలాన్ హైట్స్ ప్రాంతంలోని ఓ పట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్పై హిజ్బుల్లా రాకెట్లతో దాడికి దిగింది. ఈ దాడిలో 12 మంది చిన్నారులు మృతి చెందారు. ఈ దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని ఇజ్రాయెల్ ముందే ప్రకటించింది. చెప్పినట్టుగానే ఇజ్రాయెల్ చేసి చూపించింది. అయితే తెహ్రాన్లో చేపట్టిన ఆపరేషన్ మాత్రం ఇజ్రాయెల్ ఆశ్చర్యపరిచింది. ఈ ఆపరేషన్ని Hamas political chief Ismail Haniyeh కోసం ప్రత్యేకంగా రూపొందించింది. ఇరాన్ అత్యున్నత స్థాయి అధికారులతో సమావేశమైన కొన్ని గంటలకే హనియే హత్యకు గురయ్యాడు. నిజం చెప్పాలంటే హత్యకు ముందు ఇరాన్ అధ్యక్షుడు పెజిష్కియన్ను హనియే కలిశారన్నమాట. అంతకుముందు ఇరాన్ సుప్రీం లీడర్ అయతుల్లా ఖమేనీని కూడా కలుసుకున్నారు. తెహ్రాన్లో ఇరాన్ నాయకులతో అత్యంత సన్నిహితంగా గడిపారు. ఇరాన్ మద్దతు ఉన్న ఉగ్ర సంస్థ హమాస్. ఈ గ్రూప్ టాప్ లీడర్లకు తెహ్రాన్ రక్షణ కల్పిస్తోంది. అంటే హనియేను చంపడమంటే ఇరాన్ రక్షణ వ్యవస్థలకు ఇజ్రాయెల్ సవాల్ విసిరినట్టయింది. హమాస్కు చెందిన అగ్రనాయకుడిని ఇరాన్ రక్షణ కోటలాంటి తెహ్రాన్ నడిబొడ్డున హతమార్చటం సంచలనంగా మారింది. నిజానికి అత్యంత సురక్షితమైన ప్రాంతం తెహ్రాన్లోనే ఇస్మాయిల్ హనియే హత్యకు గురయ్యాడు. అతడి హత్యకు సంబంధించిన వివరాలు ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి. ఇరాన్ కాలమానం ప్రకారం రాత్రి 2 గంటల సమయంలో హనియేపై దాడి జరిగినట్టు తెలుస్తోంది. మొదట తన బాడీగార్డ్ హత్య చేసినట్టు ప్రచారం జరిగింది.
కానీ జరిగింది ఎయిర్ స్ట్రైక్. హనియే ఉత్తర తెహ్రాన్లోని ప్రభుత్వ గెస్ట్ హౌస్లో బస చేశాడు. అయితే హమాస్ చీఫ్ వెంట బాడీగార్డ్ కూడా ఉన్నాడు. ఎయిర్ స్ట్రైక్లో ఇరువురు మృతి చెందారు. ఈ ఎయిర్ స్ట్రైక్ జరిగిన కొద్దిసేపటికి హనియే కోడలు ఇనాస్ హనియే ఈ సమాచారాన్ని గాజాకు అందించింది. దేవుడి తీర్పును సంతృప్తి చెందిన హృదయంతో ఆమోదిస్తున్నట్లు ఇనాస్ తెలిపారు. భూమి ఆకాశాల్లో చేరిన ఆయనకు సంతాపం వ్యక్తం చేస్తున్నట్టు ఇనాస్ చెప్పారు. ఈ దురదృష్ట సమయంలోనూ దేవుడు తమకు ప్రతిఫలం ఇవ్వగలడని, తమకు మంచి పరిస్థితులను ప్రసాదిస్తారన్నారు. ఇది తమకు అత్యంత బాధను కలిగిస్తుందని ఇనాస్ ఆవేదన వ్యక్తం చేసింది. హనియే హత్యకు ఇజ్రాయెలే కారణమంటూ హమాస్, ఇరాన్ ఆరోపించారు. అయితే అధికారికంగా ఈ ఆపరేషన్కు ఇజ్రాయెల్ ఎలాంటి బాధ్యత వహించలేదు. నిజానికి శత్రుదేశాల్లో జరిగిన ఎలాంటి ఆపరేషన్లకైనా ఇజ్రాయెల్ ఏమాత్రం బాధ్యతను స్వీకరించదు. అయితే ఇజ్రాయెల్కు చెందిన పలువురు నాయకులు హనియే హత్యపై స్పందించారు. హనియే హత్యతో ప్రపంచం కొంత ఊరట చెందిందని, ప్రపంచానికి ఉన్న ఓ మరక తొలగిపోయిందని, దేవా నీ శత్రువులందరూ నశిస్తారని ఇజ్రాయెల్ మంత్రులు వెల్లడించారు. చివరిగా కోరుకున్న దాని విషయంలో జాగ్రత్తగా ఉండాలని ఓ మంత్రి చెప్పారు. ఇజ్రాయెల్ పౌరులు సైతం సంబరాలు జరుపుకున్నారు. హనియేను హతమార్చడం గొప్ప విషయమని, ఇక సిన్వార్ నెక్స్ట్ టార్గెట్ అంటూ ఇజ్రాయేలీలు చెప్తున్నారు. హనియేతో పాటు హిజ్బుల్లా కమాండర్ ఫాద్ షుక్రూను హతమార్చడం గొప్ప విషయమని ఇజ్రాయెల్కు గుడ్ న్యూస్ అంటున్నారు. కానీ కొత్తగా ఎలాంటి ఆపరేషన్లు చేపట్టలేదని ఇజ్రాయెల్ వివరిస్తోంది. కానీ ఇప్పుడు పరిణామాలు పూర్తిగా మారిపోయాయి. గాజాలో కాల్పుల విరమణ ఒప్పందంపై ఇస్మాయిల్ హనియే చర్చలు జరుపుతున్నారు. ఇప్పుడు ఆ చర్చలు ఆగిపోయాయి. ఇస్మాయిల్ హనియే హత్యపై ఇరాన్ ఎలా స్పందించబోతోంది? నిజానికి ఈ ఘటన ఇరాన్ పాలకులను రెచ్చగొట్టడమే. వారి సార్వభౌమాధికారం ఉల్లంఘించబడింది. తాజాగా ఈ విషయమై ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఇజ్రాయెల్కు ఓ హెచ్చరికను పంపారు. తాజాగా అయతుల్లా ఖమేనీకి చెందిన సందేశాన్ని ఇరాన్ మీడియా విడుదల చేసింది. ఖమేనీ హత్యతో క్రిమినల్, టెర్రరిస్ట్ జియోనిస్టులను కఠినంగా శిక్షించేందుకు సిద్ధమైనట్టు ఖమేనీ చెప్పారు. Islamic Republic of Iran Haniyeh రక్తంతో తడిసిందని, అందుకు ప్రతీకారం తీర్చుకోవటం తమ కర్తవ్యంగా భావిస్తున్నట్టు అయతుల్లా తెలిపారు. హనియే మృతితో 3 రోజుల జాతీయ సంతాప దినాలుగా ఇరాన్ ప్రకటించింది. హనియే అంత్యక్రియల్ని తెహ్రాన్లో నిర్వహించనున్నారు. అనంతరం హనియే మృతదేహాన్ని ఖతార్కు తరలిస్తారు. అక్కడే అతన్ని సమాధి చేస్తారు. హనియే హత్య నేపథ్యంలో తెహ్రాన్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. అయతుల్లా ఖమేనీ అనుచరులు పాదయాత్ర నిర్వహించారు. ఇజ్రాయెల్ను హతమార్చాలని నినదించారు. సో మొత్తంగా ఇరానియన్లు ఆగ్రహంగా ఉన్నారు. హనియే హత్య తెహ్రాన్లో జరగటమనేది వారు జీర్ణించుకోలేకపోతున్నారు. బయట ఎక్కడ జరిగినా కథ వేరే ఉండేది. కానీ ఇరాన్లో ఇజ్రాయెల్ మాటు వేసి దాడి చేయటమనేది అసలు ఊహకు కూడా అందని విషయం. నిజానికి Islamic Revolutionary Guards Corps chief Qasem సులేమానీని కూడా అమెరికా ఇరాన్లో హతమార్చేందుకు సాహసించలేకపోయింది. అతడు ఇరాక్ రాజధాని బాగ్దాద్కు రావడంతో అక్కడ తమ ఆపరేషన్ను అమలు చేసింది. కానీ ఇజ్రాయెల్ మాత్రం అంతకు మించి చేసింది. ఇరాన్ భూభాగంలోనే తమ శత్రువును హతమార్చి మరోసారి ప్రపంచానికి షాకిచ్చింది. ఇరాన్ రాజధాని తెహ్రాన్లో హనియేను ఇజ్రాయెల్ హతమార్చడంతో పశ్చిమాసియాలో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. తాజాగా వెస్ట్ బ్యాంకులో పాలస్తీనా గ్రూపులు నిరసనకు పిలుపునిచ్చాయి. ప్రాంతీయంగా చాలా దేశాలు ఉత్కంఠకు గురయ్యాయి. అమెరికాతో సహా ప్రపంచ దేశాలు తాజా పరిణామాలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. యునైటెడ్ స్టేట్స్ విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ గాజాలో కాల్పుల విరమణకు ఒత్తిడి చేస్తున్నారు. తాజా నివేదికలను చూశామని బ్లింకన్ వెల్లడించారు. ప్రస్తుతం పరిస్థితులు సద్దుమణగాలంటే ఒకటే మార్గమని, గాజాలో కాల్పుల విరమణ జరగాలని భావిస్తున్నట్టు అమెరికా విదేశాంగ మంత్రి తెలిపారు. అలాగే వాస్తవికతను అమెరికా పెద్దగా పట్టించుకోవటం లేదు. మరోవైపు ఇజ్రాయెల్ ఆపరేషన్ని చైనా, రష్యా దేశాలు ఖండించాయి. హనియే రాజకీయ హత్యతో పశ్చిమాసియాను ప్రమాదంలోకి నెడుతున్నట్టు రష్యా ఆరోపించింది. ఇజ్రాయెల్పై ఖతార్, జోర్డాన్, లెబనాన్ దేశాలు విరుచుకుపడ్డాయి. యెమెన్లోని హూతీల మాదిరిగానే హమాస్ను కూడా ఇరాన్ పెంచి పోషిస్తోంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఇజ్రాయెల్పై ఇరాన్ ఉగ్రశక్తులతో దాడి చేయిస్తుందా లేక స్వయంగా దాడులకు దిగుతుందా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిజానికి గాజాలోని హమాస్ మాదిరిగానే లెబనాన్లో హిజ్బుల్లా, యెమెన్లో హుతీలకు ఇరాన్ మద్దతు ఇస్తోంది. హమాస్ మినహా హిజ్బుల్లా, హుతీలు ఇప్పటికే పలుమార్లు దాడులు చేశాయి. ఇప్పుడు ఇరాన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇరాన్ నేరుగా దాడి చేస్తే మాత్రం పశ్చిమాసియాలో పరిస్థితులు భయానకంగా మారటం ఖాయమని నిపుణులు చెప్తున్నారు. నలువైపుల నుంచి ఇప్పుడు ఇజ్రాయెల్కు ముప్పు పొంచి ఉంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ఎలా అడుగులు వేస్తోంది అన్నది కూడా ఇప్పుడు ఆందోళనకరంగా మారింది.